Hi friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. దీపు ప్రాబ్లం గురించి చెప్పాను నిన్నటి షార్ట్ అసలు వెళ్ళనే లేదు. అంటే ప్రాబ్లమ్స్ మీతో చెప్పాలా చెప్పొద్దా నాకైతే అర్థం కావట్లేదు. ఎందుకంటే యూట్యూబ్ ఫ్యామిలీ ఏర్పడింది కాబట్టి ప్రాబ్లం చెప్పాను. ఏదో అందరూ చూస్తారని కాదు, నార్మల్గా వచ్చే వ్యూస్ కూడా రాలేదు. పర్వాలేదండి, ఎలాగైనా పర్వాలేదు. కాకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్పడమే నాకు అలవాటు అనమాట. ఓకే, ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ అయితే రాగి జావ చేశానండి పాలేసి. ఎందుకంటే అసలు దీపుకి అసలు చెవైతే బాగాలేదు, మళ్ళీ వేరే ఏం పెట్టినా కూడా ప్రాబ్లం అయిపోతుంది. దీపు గుడ్ మార్నింగ్.
కొబ్బరి
ఏం చేసావు? బ్రష్ చేసుకున్నావా?
తీసుకురా.
ఓకే. జావ తాగావా?
చాలా చాలా
ట్యాబ్లెట్ వేసుకున్నావా? ఓకే. చాయ్ తాగినావా?
చాలా.
చాయ్ అయితే మర్చిపోడండి, ఎలాగుండని బాగుండని బాగోపోయినాయి. టీ సూపర్ ఉందా? చూడండి, టీ సూపర్. ఇదిగో చూసారా చెవి, ఇదనమాట ప్రీ ఆర్క్యులర్ సైనస్ అంటే ఇదనమాట. ఇది చూడండి ఎలా పెరుగుతుందో. ఒక్కొక్క మంచిగా ఉండు, ఒక్కొక్కసారి పెరుగుతుంది, ఒక్కొక్కసారి తగ్గుతుంది. దీపు అయితే ఇట్లాంటి ప్రాబ్లంతో సఫర్ అవుతున్నాడండి. అందుకే మేము ఒక్కొక్కసారి యాక్టివ్గా వీడియోస్ చేస్తున్నాం, ఒక్కొక్కసారి యాక్టివ్గా చేయట్లేదు. ఓకే అండి, పర్వాలేదు. మీ అందరి సపోర్ట్ అయితే నాకు ఉంటుందని అయితే నేను నమ్ముతున్నాను. దీపు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దీపు బాయ్ చెప్పు.
బాయ్.